Praise lord. లెంటులోని పదవ దినమును మనకు అనుగ్రహించిన దేవునికి ముందుగా వందనాలు చెల్లించుకుంటున్నాను. నేటి ధ్యానాంశము ప్రవక్త అయిన యెషయా భార్య జీవితం నుండి మనం నేర్చుకోబోయే పాఠాలు. ఇంతవరకు ఎంతోమంది ప్రవక్తలను గురించి మనం తెలుసుకున్నాము. ఈమె కూడా ఒక ప్రవక్త్రి. యెషయా అనగా యెహోవా నాకు రక్షణ అని అర్థం. ఇతను ఆమోజు కుమారుడు. ఇతడు రాజవంశానికి చెందినవాడు. యెషయా భార్య పేరు బైబిల్లో ప్రస్తావించబడలేదు. యెషయా నలుగురు రాజులను నడిపించుట నడిపించాలి కాబట్టి దేవుడు ఆయన ఒక ప్రవక్తగా ప్రవక్తగా చేసుకున్నాడు. అసలు ఇతను రాజవంశానికి చెందినవాడు, రాజు. ఇతడు ప్రవక్తల్లో అగ్రగణ్యుడు. ఇతడు రాసిన యెషయా గ్రంథము బైబిల్ని సూచిస్తుంది. ఇందులోని ముప్పై తొమ్మిది అధ్యాయాలు పాత నిబంధనను సూచిస్తే మిగిలిన ఇరవై ఏడు అధ్యాయాలు క్రొత్త నిబంధనను సూచిస్తాయి. యెషయా భార్య ఒక ప్రవక్త్రి. యేసుక్రీస్తు యెషయా గ్రంథంలో యేసుక్రీస్తు జననము, పరిచర్య, శ్రమలు, మరణము, పాతిపెట్టబట్టము, పునరుత్థానము మరియు రెండవ రాకడ గురించి యెషయా అనేక ప్రవచనాలను చేశాడు. అందరికన్నా ఎక్కువగా ప్రవచనాలు చేశాడు కాబట్టి ఇతను ప్రవక్తల్లో అగ్రగణ్యుడు అనిపించుకున్నాడు. యెషయా భార్య దేవునిచే ఏర్పాటు చేయబడినది. యెషయా గ్రంథము ఎనిమిది మూడులో చూస్తే, నేను ప్రవక్త్రి యొద్దకు పోతిని, ఆమె ఒక కుమారుని కనగా. ఎనిమిది ఒకటిలో చూస్తే దేవుడు పలక మీద వ్రాయమన్న పేరును దేవుడు మహేరు షాలాల్ హష్బజ్ హాష్బజ్ అని పేరు పెడతాడు. ఇది బైబిల్లో చాలా పెద్ద పేరు. దానికి అర్థం ఏంటంటే త్వరితముగా దోపుడగును, ఆతురముగా కొల్లపెట్టబడును అని దాని అర్థం. అతనికి ఎందుకు ఆ పేరు పెట్టారంటే దే దేవుడు పెట్టాడంటే, ఈ బాలుడు నాయన అమ్మ అని అననేరక మునుపు అష్షూరు రాజును అతని వారును దమస్కు యొక్క ఐశ్వర్యమును షోమ్రోను దోపుడు సొమ్మును ఎత్తుకొని పోదురు కాబట్టి ఈ బాలునికి ఈ పేరు పెట్టబడింది. అంతకు మునిపే ఒక కుమారుడు కలుగుతాడు. యెషయా ఏడు మూడులో చూస్తే అతని పేరును షెయర్యాషూబు అని చూస్తాం. ఆ పేరుకు అర్థం ఏంటంటే మిగిలిన వారు తిరిగి వస్తారని అర్థం. అది ఎందుకు అలా పెట్టారంటే అష్డోదు వారు ఇశ్రాయేలీయులను చెరగొని పో పోదురు, వారిలోని శేషము తిరిగి వచ్చినని తెలియజేయుటకు ఈ పేరు ఈ అబ్బాయికి పెడతారనమాట. ఈమె ఒక ప్రవక్త్రి అని ప్రవక్త అయిన యెషయా చెప్తాడు.
ఆమె తన పిల్లలను దేవునిలో పెంచింది. అందువలనే యెషయా ఎనిమిది పద్దెనిమిదిలో ఇదిగో నేనును యెహోవా నాకు ఇచ్చిన నా పిల్లలను సీయోను కొండ మీద నివసించు సైన్యములకు అధిపతియగు యెహోవా వలనే సూచనలుగాను మహత్కార్యములుగాను ఇశ్రాయేలీయుల మధ్య ఉన్నామని యెషయా అంటాడు. మరి నీ కుటుంబం మాట ఏమిటి? ఏ విధంగా నడుపుతున్నావు నీ కుటుంబాన్ని సోదర సోదరి? తన భర్త మూడవదిగా తన భర్త కొరకు ఎన్నో నిందలు అవమానాలు మోసింది ఈమె. దేవుని మాటలను పాటించడానికి భరించింది. యెషయా ఇరవై ఇరవై అధ్యాయం రెండవ వచనంలో నీవు పోయి నీ నడుము మీద గోనెపట్ట విప్పి నీ పాదముల నుండి జోళ్ళు తీసివేయమని యెహోవా చెప్పగా మూడు సంవత్సరములు దిగంబరి అయి ఆ విధంగా సంచరించెను. మరి ఆమెకు ఎంత కష్టం కలిగి ఉంటుందో మీరు ఊహించ ఊహించ మనము ఊహించలేము. కారణం, అష్షూరు రాజు చెరపట్టబడిన ఐగుప్తీయులను కూషీయులను దిగంబరులుగాను చెప్పులు లేని వారిని గాను కొనిపోవునని తెలియజేయడానికి యెహోవా ఈ విధంగా చేయమని చెప్తాడనమాట. మరి నీవు నేను దేవుడు చెప్పిన మాటలను వింటున్నామా, పాటిస్తున్నామా? మరి మనము మన కుటుంబాలను దేవుని బాటలో నడిపిద్దాం. ప్రార్థన. పరమందు ఆసీనుడా, మేము మా కుటుంబాలు ఎటువంటి శ్రమలు ఎదురైనా సరే నీ బాటలో నడిచే బిడ్డలుగా మమ్మల్ని తీర్చిదిద్దండి స్వామి. ఆమేన్. Praise Lord.